ఢిల్లీలో రాజకీయ వర్గాలను ఒక్కసారిగా షాక్కు గురిచేసిన వార్త. కేంద్ర మంత్రివర్గంలో కీలక మంత్రి రాజీనామా చేయడం. ఈ పరిణామంతో దేశ రాజకీయాల్లో కొత్త చర్చ మొదలైంది. సమాచారం ప్రకారం సంబంధిత కేంద్ర మంత్రి తన పదవికి రాజీనామా చేసి ప్రధాని కార్యాలయానికి పంపించినట్లు తెలుస్తోంది. రాజీనామా వెనుక కారణాలపై అధికారికంగా పూర్తి స్పష్టత రాలేదప్పటికీ ఆరోగ్య కారణాలు, వ్యక్తిగత బాధ్యతలు లేదా రాజకీయ పరిణామాలు కారణమై ఉండవచ్చని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ రాజీనామా మోడీ క్యాబినెట్లో కీలక మార్పులకు సంకేతమా లేక సాధారణ ప్రక్రియలో భాగమా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా ఈ మంత్రి నిర్వహిస్తున్న శాఖ కీలకమైనదే కావడంతో తదుపరి ఎవరు బాధ్యతలు చేపడతారు అనే అంశంపై కూడా ఆసక్తి నెలకొంది. ప్రతిపక్ష పార్టీలు మాత్రం ఈ రాజీనామాను రాజకీయంగా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వంలో అంతర్గత అసంతృప్తి ఉందా, కేబినెట్లో ఒత్తిళ్లు పెరిగాయా అంటూ ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఇక అధికార పార్టీ మాత్రం ఇది పూర్తిగా వ్యక్తిగత నిర్ణయమేనని, దీనికి రాజకీయ రంగు అద్దొద్దని చెబుతోంది. ప్రధాని నరేంద్రమోడీ ఈ రాజీనామాను ఆమోదిస్తారా లేదా మంత్రి నిర్ణయాన్ని పునరాలోచించమని సూచిస్తారా అన్నది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఒకవేళ రాజీనామా ఆమోదిస్తే త్వరలోనే క్యాబినెట్లో మార్పులు, శాఖల పునర్వ్యవస్థీకరణ జరిగే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇలాంటి పరిణామాలు కేంద్ర రాజకీయాల్లో సహజమే అయినా ప్రస్తుతం దేశంలో కీలక నిర్ణయాలు, అంతర్జాతీయ పరిణామాలు, ఎన్నికల వాతావరణం నేపథ్యంలో ఈ రాజీనామా ప్రాధాన్యత సంతరించుకుంది. ఇది రాబోయే రోజుల్లో మరిన్ని రాజకీయ మార్పులకు సంకేతమా లేక ఇక్కడితో ముగుస్తుందా అన్నది కాలమే నిర్ణయించాలి. మీరు ఈ రాజీనామాకు సంబంధించిన ప్రస్తుత స్థితి లేదా ఆ మంత్రి ఎవరు అనే వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా?